Welcome to Uddanam news T V. హిందువుల పవిత్ర గ్రంథం పవి భగవద్గీత పుట్టినరోజు గీత జయంతిగా జరుపుకుంటారు.
హిందువుల పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు గీతా జయంతిగా జరుపుకుంటారు. మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి పర్వదినాన్న ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆధ్యాత్మిక భావంతో నిర్వహిస్తుంటారు. ఈ క్రమంలోనే కంచిలి పట్టణంలో హరే రామ హరే కృష్ణ బృందం గీతా జయంతి వేడుకలను సోమవారం భక్తి శ్రద్ధలతో చేపట్టారు. కంచిలి రైల్వే స్టేషన్ ప్రాంగణంలోని సీతారామస్వామి మందిరం నుంచి శ్రీకృష్ణ మందిరం వరకు శ్రీకృష్ణుని గీతాలాపనలతో హరే రామ హరే కృష్ణ నినాదాలతో భక్తులంతా కలిసి ర్యాలీని నిర్వహించారు. గీతా జయంతి యొక్క విశిష్టతను, భగవద్గీత సారాంశాన్ని ఈ సందర్భంగా విశదీకరించారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన పలువురు ప్రముఖులు పాల్గొని శ్రీకృష్ణుని నామస్మరణ చేశారు. ఈ కార్యక్రమంలో మోహన్ ప్రభుజీ, పరీక్షిత్తు ప్రభుజీ, దుష్మాన్ ప్రభుజీ, గోవింద్ ప్రభుజీ, మూర్తి ప్రభుజీ, షణ్ముఖ ప్రభుజీ తదితరులు పాల్గొన్నారు.